సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజిశై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 పరాహలక్ష్మి వారి సన్నిధానంలో ఆషాఢ శుద్ధ షష్ఠి శుక్రవారం ఉత్తర నక్షత్రం జూలై పన్నెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగురు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ విశ్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుచి చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాతరారాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య ప్రబంధ సేవా కాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమాత్మ్యం రాహప్రాణం శ్రీభాష్యం భగవద్విషయం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభొగట్ వేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం బలిహరణం అయిన తర్వాత మంగళాశస్తం జాతోర తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామార్చన ఎనిమిది గంటలకు సింహవల్లియ సన్నిధిని సహస్రనామార్చన కుంకుమార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగురువాలు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తృతంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదన మహానివేదన ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుమదల చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడున్నర గంటల నుంచి ఐదున్నర గంటల వరకు పెరియావారు తిరునక్షత్రం రెండవ రోజు తిరునక్షత్రం యథావిధిగా ఆస్థానంలో స్వామివారి ఉత్సవమూర్తులు ఉభయ దేవేరులతో ఆళ్వారులతో సహా వేయించేసి ఆస్థానం విశేష ఆరాధన దీప్రవ సేవాకాలం అనంతరం చేత్మర నివేదన చేతమర సుమారు ఐదున్నర ప్రాంతాల్లో ఒక పదిహేను నిమిషాల పాటు నిలుపుదల చేసి నివేదన జరిపించి చేతమర గోష్ఠి జరపడం జరుగుతుంది ఆ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుం చరిత్ర సంప్రదాయ పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం